హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. మీరు ఎప్పుడైనా ఆలుగడ్డ వంకాయ శనగలు కాంబినేషన్లో కర్రీ చేశారా అండి? ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే నేను పులుసు కర్రీ కింద అయితే పెట్టానండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ తర్వాత మస గరం మసాలా పొడి వేసుకుని కూడా కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే పులుసు కర్రీ కింద పెట్టాను. మీరు ఎవరైనా మసాలా వేసి తయారు చేయాలనుకుంటే అలా కూడా చేయొచ్చండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. అలాగే మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇదే శనగలతో నేను టూ స్నాక్స్ ఐటమ్స్ అయితే రెడీ చేశానండి. ఒకటి విత్ ఆయిల్, ఒకటి వితౌట్ ఆయిల్ మన ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. అదే వీడియో లింక్ ఈ వీడియో కింద అయితే ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే చూసేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, అలాగే వంకాయలండి, అలాగే రెండు దుంపలు కూడా వేసాను. అలాగే శనగలండి. ఇవి నిన్న స్నాక్స్ కింద చేశాను, కొన్ని మిగిలిపోయినాయండి. ఇవి వేస్ట్గా చేయడం ఎందుకు, ఇంకెవరో తినేవాళ్ళు లేరు అనేసి నేనైతే కూరలోకి అయితే వేసేస్తున్నానండి. ఓకేనండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, కర్రీ ఎలా చేయాలో ఏంటో అనేది. అలాగే ఇంకో విషయం అండి, ఈ శనగలతో two types of snacks items అయితే నేను రెడీ చేశానండి. విత్ ఆయిల్ ఒకటి, విత్ ఐట ఆయిల్ ఒకటి చేశానండి. మన ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. ఆ వీడియో లింక్ అయితే ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా అయితే ఒకసారి చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ స్నాక్స్, హెల్త్కి కూడా మంచిది. ఓకేనండి, గ్యాస్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకున్నానండి. అలాగే ఇందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నానండి. అలాగే ఆయిల్ కాగింది కదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేద్దామండి. వేసేసానండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఉప్పు కూడా వేసేస్తున్నానండి ఫస్ట్లోనే. ఉల్లిపాయలు బాగా వేగుతాయి కదా ఉప్పు వేస్తే అనేసి.
ఉల్లిపాయలు మగ్గాలి కాబట్టి మూత పెట్టేస్తున్నానండి. అలాగే ఈ శనగలు సిక్స్ అవర్స్ నానబెట్టి ఉడకబెట్టిన శనగలండి ఇవి, పచ్చి అయితే కాదు. ఒకసారి అయితే చూద్దామండి ఉల్లిపాయలు ఎలా మగ్గినాయో. మగ్గినాయి అండి కొద్దిగా ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు టమాటా వేసేస్తున్నాను. ఒకసారి తిప్పేసుకుందామండి బాగా. అలాగే ఉల్లిపాయతో పాటుగా ఇప్పుడు మళ్ళీ టమాటా కూడా బాగా మగ్గించాలండి. అందుకని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించాలండి. నేనైతే ఒక ఒకసారి అయితే మూత తీసి తిప్పేసి మళ్ళీ మూత అయితే పెట్టేశానండి. ఇప్పుడు మళ్ళీ మీకు రెండోసారి చూపిస్తున్నాను. కాకపోతే అది వీడియో తీయలేదులే. ఉల్లిపాయలు ఆయిల్లో బాగా మగ్గాలండి. ఉల్లిపాయలు అంటే టమాటా కూడాని. ఇంకో క్షణం అయితే ఉంచుదామండి, ఇంకా బాగా ఫ్రై అవుతుంది. ఒకసారి అయితే చూద్దామండి. ఇప్పుడైతే ఇందులో వంకాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు వేసేద్దామండి. ఇదిగోండి వంకాయలు ఆలుగడ్డలు కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా ఉల్లిపాయ టమాటాల్లోగా బాగా కలిసిపోయేలాగా వీటిని కూడా ఒకసారి తిప్పేసుకుందామండి. మరి వంకాయ ఆలుగడ్డ కూడా ఆయిల్లో కూడా ఇవి కూడా మగ్గాలండి. అందుకనేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఒకసారి అయితే చూద్దామండి ఎంతవరకు మగ్గినాయో. సగమే మగ్గినాయండి. ఇంకొకసారి అయితే మూత పెట్టేసుకుందాం. కాలుతుంది. ఒకసారి అయితే చూద్దామండి.
ఇప్పుడైతే శనగలు వేసేస్తున్నానండి. అలాగే సరిపడిన పసుపు అండి, సరిపడగా పసుపు. అలాగే మనం తినేంత కారం అండి. ఇవి వేసాం కాబట్టి ఇప్పుడు తిప్పేసుకుందామండి. వీటిని అయితే బాగా తిప్పేసాను కదండి. జస్ట్ రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇది మసాలా కూడా వేసుకుని చేసుకోవచ్చండి. ఇది నేను పులుసు కూరలో పెడుతున్నాను, అందుకే మసాలా అయితే వేయట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా కూడా వేసుకోవచ్చు కావాలంటే, మసాలా కర్రీ కింద అవుతుంది అది. ఇదైతే పులుసు కర్రీ కాబట్టి నేను ఏమీ వేయట్లేదండి. రెండు నిమిషాల తర్వాత అండి ఇప్పుడైతే వాటర్ వేసేస్తున్నాను. మనకి ఎన్ని వాటర్ కావాలనుకుంటే అన్ని వాటర్ అలా వేసుకోవచ్చండి, కూరకు తగ్గట్టుగా చూసుకుని అయితే వేసుకోవాలి. ఎక్కువైపోయినా కష్టమే కదా, అలాగే తక్కువైనా ఉడకవు కదండి కూర. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు కూర ఉడుకుతుంది ఉడుకుతుంది. ఒకసారి అయితే చూద్దామండి. ఇదిగో చూసారు కదండి, ఉడుకుతుంది. మనకి ఆలుగడ్డ ముక్క ఆలుగడ్డ ఎంతవరకు ఉడికిందో ఒకసారి చూద్దామండి. అసలు జారిపోతుంది. ఇదిగోండి కట్ అయింది. ఇంకొంచెం అయితే ఉడకాలి. ఇందులో వేసేసానండి.
మనం మూత పెట్టేసుకుందాం. మీలో ఈ కూర ఎంతమంది ట్రై చేస్తున్నారో ఆల్రెడీ ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. ఒకసారి దీంట్లో కొత్తిమీర అనేది వేద్దామండి, ఎందుకంటే ఫ్లేవర్ దిగి బాగుంటుంది కదా కొత్తిమీర, అందుకనేసి. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దామండి. కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. పులుసు పులుసులా ఉండాలి కదండి, ఎందుకంటే మనం పులుసు అనుకున్నాం కాబట్టి పులుసులా ఉండాలి కాబట్టి ఇప్పుడు ఇలాగే గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి. ఆఫ్ చేశాను. అలాగే ఈ కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే తప్పకుండా కామెంట్ అదే చేసేయండి. ఇంతవరకు మన వీడియోని చూసి సపోర్ట్ చేసినందుకైతే ధన్యవాదాలండి. ఓకేనండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.